ప్రకటన గ్రంథము పద్నాలుగు అధ్యాయము పదమూడవ వచనం త్వరగా ముగిస్తాను. ప్రకటన గ్రంథము పద్నాలుగు పదమూడు.
అంతటా అంతటా ఇప్పటి నుండి ప్రభువునందు మృతునందు మృతులు ధన్యులని వ్రాయమని పరలోకము నుండి ఒక స్వరము చెప్పగా వింటిని. నిజమే, వారు తమ ప్రయాసములు మాని విశ్రాంతి పొందుదురు.
ఏ ఏం మానేశారంటే వాళ్ళు?
ప్రయాసములు
చాలామంది అయ్యయ్యో చనిపోయాడమ్మా, చనిపోయిందమ్మా అని మనం జాలిపడతాం. కానీ బైబిల్ చెప్తుంది వాళ్ళ ప్రయాసం విడిచిపెట్టి విశ్రాంతిలోకి వెళ్ళారట. ఇక్కడ ఉన్నంతసేపు ప్రయాసమేనండి, అవునా కదా చెప్పండి? కుళ రాకపోతే దూరంగా వెళ్ళి నీళ్ళు తెచ్చుకోవాలా. తొంభై సంవత్సరాలు వచ్చింది నువ్వు నీళ్ళు నువ్వే తెచ్చుకోవాలా, నీ పనులు నువ్వే చేసుకోవాలా. ఏమండి, ఎవరు కూడా ఎలాగున్నావని ప్రయాసమే ఇక్కడ. ఎన్ని వందల సంవత్సరాలు మనకు ఆలోచించింది జరిగాని ప్రయాసం లేకుండా ఒక ఒక గంట కూడా మనకి గడదు. చనిపోయాకేనంట ఏం పొందుతున్నారట? విశ్రాంతి పొందుతున్నారట.
విశ్రాంతి పొందుదురు.
దర్శనంలో చూశాడు యోహాను భక్తుడు. చనిపోయిన వారు, మృతులైన వారు చక్కగా వాళ్ళు విశ్రాంతి పొందుతున్నారు.
వారి క్రియలు వారి వెంట పోవునని వారి వెంట పోవునని ఆత్మ చెప్పుచున్నాడు.
వారి క్రియలు ఏమైపోయాయంటండి? వాళ్ళంట పోవునని ఆత్మ అక్కడ గట్టిగా ఆయన కనబడేలాగా చెప్తా ఉంది. వాళ్ళు కూడా ఏం పోయాంటండి? క్రియలు పోయేట వాళ్ళు కూడా. ఎంత గొప్ప చిత్రం చూడండి. అవి మంచి అయినా సరే, అవి చెడ్డ అయినా సరే. కింద వచ్చిన కూడా చదువుదాం.
అప్పుడు మరియు నేను చూడగా ఇదిగో తెల్లని మేఘము కనపడెను. మనుష్య కుమారుని పోలిన ఒకడు ఆ మేఘము మీద ఆసీనుడై ఉండెను.
చాలమ్మా. రెండో కొరింథీ పత్రిక ఐదో అధ్యాయం ఎనిమిదో వచనం. రెండో కొరింథీ పత్రిక ఐదో అధ్యాయం ఎనిమిదో వచనం.
ఇట్లు ధైర్యము కలిగి ఈ దేహమును విడిచిపెట్టి ప్రభువునొద్ద నివసించుటకు ఇష్టపడుచున్నాము.
ఎలాగ ఇష్టపడుతున్నాడంట? ఈ దేహములు విడిచిపెట్టి ప్రభు దగ్గర ఉండాలని ఇష్టపడుతున్నారట. అలాగే ఇష్టపడాలంటే ముందు మనకి ఏం కావాలి? ఏమై ఉండాలి? నెంబర్ వన్, ధైర్యం కలిగి ఉండాలి.
దేహమును విడిచిపెట్టి
మన మన యొక్క క్రియలు మన యొక్క క్రియలు సంపూర్ణమైపోయాయని నీవు నీకు తెలిసిపోవాలి. ఏముంది? మధ్యాహ్నం మూడు గంటల సమయంలో కొర్నేలు ఇంటికి వచ్చింది. కొర్నేలు ఇంటికి వచ్చింది. వచ్చేమంటుంది? నీ ప్రార్థన, నీ దైవ కార్యాలు పరలోకం వెళ్ళిపోయాయా కొర్నేలు. చెప్పిందా లేదా? ఏమని చెప్తుంది? నీ ప్రార్థన, నీ దైవ కార్యాలు పరలోకం వెళ్ళిపోయే కొర్నేలు. దేవుని స్తోత్ర. మరి నువ్వెంత దైవ కార్యం చేస్తున్నావు, నువ్వెంత ప్రార్థన చేస్తున్నావు, పరలోకం వెళ్ళిపోతుంది.
పౌలు అంటున్నాడు, మేము ఈ దేహాన్ని విడిచిపెట్టి, ఈ దేహాన్ని విడిచిపెట్టడానికి మేము సిద్ధంగా ఉన్నాం. విశ్రాంతిలో ప్రవేశపెట్టడానికి, విశ్రాంతిలో ప్రవేశించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఎటువంటి భయం లేదు. చదువుదాం.
కావున దేహమందున్నను దేహమును విడిచినను ఆయనకిష్టులమై ఉండవలనని మిగులు అపేక్షించుచున్నాము.
హల్లెలూయా. ఎలా ఉండాలంటే అండి, ఎవరికి ఇష్టలై ఉండాలి?
దేవునికి.
ఆయనకి ఇష్టలై ఉండాలి. ఆయనకి ఇష్టలై ఉండి. సంఘము యేసుక్రీస్తుకి పెనిమిటి. ఆయన పెనిమిటిగా ఉన్నాడు సంఘానికి. సంఘము సిద్ధపడుతున్న వధువ, వధువ పెండ్లు కుమార్తె, పెండ్లు కుమార్తె పరిశుద్ధత కలిగి జీవించుతుంది. పెండ్లు కుమార్తె చాలా భయభక్తులు కలిగి ఉంటుంది. పెండ్లు చేసుకునే యుక్త వయసు వచ్చినప్పుడు ఆ స్త్రీకి చాలా కొన్ని ఆంక్షలు. యేసుక్రీస్తు లేకుండా సంఘం ఎక్కడికి వెళ్ళడానికి కుదరదు, ఎత్తబడదు. ఆ సంఘము వధువు సంఘంగా ఉండాలి. అందుకే ఆయన అంటున్నాడు, దేహములతో మేము ఉండిన, దేహమును విడిచిపెట్టిన ఆయనకి మేము ప్రీతికరంగా ఉంటాం. ఎలా ఉండాలంట? మన క్రియలు బాగోవాలి. దేహంతో ఉన్నప్పుడు ఎవరికి ప్రీతికరంగా ఉండాలంటున్నాను చెప్పండి? భర్తకి భార్య, భార్యకు భర్త ప్రీతికరంగా ఉంటే వాళ్ళ యొక్క అన్యోన్య దాంపత్యమే ఒక అమోఘంగా ఉంటుంది చూస్తున్న వాళ్ళకి. వాళ్ళ యొక్క దాంపత్య జీవితమే ఒక మధురాతి మధురంగా ఉంటుంది. అలాగనే పరలోకమున్న తండ్రికి, భూమి మీద ఉన్న సంఘానికి ఏంటి ఆయన పట్ల ప్రీతికరంగా సంఘము లేకపోతే ఎత్తబడేప్పుడు నువ్వు అందులో ఎత్తబడలేవు. అందుకని పౌలు అంటున్నాడు, మేము దేహంతో ఉన్నప్పుడు కూడా ప్రీతికరంగా ఉంటాము, దేహాన్ని విడిచిపెట్టాక కూడా ఆయన ప్రీతికరంగా ఉంటాం. అలా ప్రీతికరంగా జీవిస్తే, ప్రియమైనట్లు వ్యక్తిగా నీవు ఉంటే జీవగ్రంథంలో నీ పేరు కనపడుతుంది. లేకపోతే ఎంత తిరగ చూసినా కనిపించదు, కనిపించదు, కనిపించదు. మొదటి తిమోతి పత్రిక ఐదు అధ్యాయం ఇరవై నాలుగో వచనం. మొదటి తిమోతి పత్రిక ఐదు అధ్యాయం ఇరవై నాలుగో వచనం.
కొందరి పాపములు తేటగా బయలుపడి న్యాయపు తీర్పునకు ముందుగా నడుచుచున్నవి.
బయలుపడి అయ్య బాబోయ్, కొందరు పాపాలంట వాళ్ళు పోకుండానే ముందు పోతున్నాయి అంట.
అల్లెలు చెప్పండి ఒకసారి గట్టిగా. నిద్ర అవుతున్నారు, అర్థమైంది మాట? కొందరు పాపములు తేటగా తెల్లారబో చేసేస్తుంటాడేమో, సాయంత్రం అవి వరకు ఇంకా పాపంలోనే ఉంటాడేమో దేవుని వాక్యానికి విరుద్ధంగా, స్త్రీ అయినా పురుషుడైనా.
తేటగా బయలుపడి
ఏమైపోతాయట? ఏమవుతున్నాయట?
ముందుగా నడుచు.
తనకంటే ముందుకు వెళ్ళిపోతున్నాయంట. అక్కడికి ముందుకు వెళ్ళిపోతే ఏం చేస్తాయండి చెప్పండి? ముందుకు వెళ్ళిపోతే ఏం చేస్తాయి చెప్పండి? నువ్వు రా నువ్వు రా అంటే పాపాలు ఏం చేస్తాయి? నువ్వు రా నువ్వు రా నువ్వు రా అంటే. అందుకనే అయ్యో ఎంత చిన్న వయసులో యాక్షన్లో చచ్చిపోవడం ఏంటి మన మన తెలియదు. వాడు చేసిన రహస్యమైన పాపాలు మనకు అర్థం కాదు. వీడికంటే ముందు వెళ్ళిపోయే పాపాలు అక్కడ కూర్చుని ఊరుకోవాయి. ఏం చేస్తున్నాయి? పగ్గాలేసి పిలుస్తాయి, రమ్మంటాయి రమ్మంటాయి. దేవుని సావాసం చేయలేం, ఉపవాసం చేయలేం, ప్రార్థన చేయలేం, వాక్యం చదవలేం. ఏమండి, దేవుని మాట వినలేము. పాపం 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 పాపం. మనిషి కంటే ముందు వెళ్ళిపోతున్నాయట క్రియలు. దేవుని పిల్లలకైతే తనతో పాటు వస్తున్నాయట. మనందా చదివాం కదా, ఏం చేస్తున్నాయట? వారి క్రియలు వారితో. ప్రతి సమాధి పీట దగ్గరే మాట చదువుతూ ఉంటారు. ఇందాక చదివిన మాట, వారి క్రియలు వారు ఎంట పోయాను. అది సహజము, చనిపోయిన తర్వాత వాళ్ళతో పాటు వాళ్ళ క్రియలలో. కానీ ఈడికేటండి బాబు, వాడికంటే ముందు వెళ్ళిపోతున్నాడు క్రియలు. హల్లెలూయా. మరోసారి చదవండి, మీకు అర్థమవుద్ది.
కొందరి పాపములు తేటగా బయలుపడి న్యాయపు తీర్పునకు ముందుగా నడుచుచున్నవి.
కొందరు పాపములు తేటగా బయలుపరపడుతున్నాయి, న్యాయపు తీర్పు ఇంకా రాకుండానే ముందుగా వెళ్ళిపోతున్నాయి అట్ట అక్కడికి.
మరికొందరి పాపములు వారి వెంట వెళ్ళుచున్నవి.
మరికొందరు పాపములు మరికొందరు పాపాలు వాళ్ళు అంటే వెళ్తున్నాయట. వీడి పాపాలు వీడికంటే ముందే పోతున్నాయట. జాగ్రత్త సుమా, నీకంటే నువ్వు ముందు పంపించకు. ఏంటి పంపించాలంటే నువ్వు ఒకటే పంపించాలి. ఏం పంపించాలి? ప్రార్థన. ప్రార్థన పంపించు నీవు, విశ్వాసంగా పంపించు నీవు, ధర్మకార్యాలు పంపించు నీవు. ఎక్కడుండి ధర్మకార్యాలు పంపించు. దేవుని స్తోత్ర. ఎక్కడుండి ఏం పంపించాలి? ధర్మకార్యాలు పంపించు, ధర్మకార్యాలు పంపించు. అవి పరముకు చేరేయని చెప్తున్నాయి దూతలు. ఎవరి విషయంలోనే? కర్నూలు విషయంలో. కర్నూలు విషయంలో ఏం చేస్తున్నారు వారు? వాళ్ళు ఏం చేశాడట? ఏమి ధర్మకార్యాలు చేశాడో తెలియదు. దేవునికి ఇష్టమైన కార్యాలు చేశాడు.
మనం బ్రతుకుండగా మనకంటే ముందు నీతి కార్యాలు, ధర్మ కార్యాలు పోవాలి ప్రియబిడ్డలారా. కొందరికైతే వాళ్ళ పాపములు వారు ఎంట తీసుకెళ్తున్నారు, మరి కొందరైతే వాళ్ళకంటే ముందే పోతున్నాయి, ముందే పోతున్నాయి. జాగ్రత్త. జీవ గ్రంథంలో ఉండవలసిన నీ పేరు మరణపు గ్రంథంలోకి వెళ్ళిపోతుంది, నాశనపు గ్రంథంలోకి వెళ్ళిపోతుంది, తీర్పు గ్రంథంలోకి వెళ్ళిపోతుంది. ఈరోజు నేను చెప్తున్న మాటలు మీకు కొంచెం ఇబ్బందిగా ఉండొచ్చు, దుఃఖంగా ఉండొచ్చు. మన జీవితంలో జరిగేది ఇదే వాస్తవం, ఇది వాస్తవం. ఇది దీని నుండి నీవు నేను తప్పించుకోలేని ఘటన ఇది, తప్పించుకోలేము. దేవుడు తప్పిస్తేనే కానీ, మన క్రియల వలన మనం తప్పించుకుంటేనే కానీ ఆ జీవ గ్రంథంలోనికి మన పేర్లు కనిపించవు. ప్రకటన గ్రంథం ఇరవై అధ్యాయం పద్నాలుగు వచ్చిన చదువుదాం. ఒక రెండు రెఫరెన్సులను ముగించుకుందాం.
మరణమును మృతుల లోకమును అగ్నిగుండములో పడవేయబడెను. ఈ అగ్నిగుండము రెండవ మరణము.
ఏం చేస్తున్నాయడ్డ? మరణము మరణమును మృతుల లోకమును అగ్నిగుండంలో పడవేయబడుతుందట.
మరణమును మృతుల లోకమును అగ్నిగుండములో పడవేయబడెను. ఈ అగ్నిగుండము రెండవ మరణము.
ఈ అగ్నిగుండమే రెండో మరణము. కింద వచనం,
ఎవరి పేరైనను జీవగ్రంథమందు వ్రాయబడినట్టు
ఎవరి పేరైనను జీవగ్రంథమందు రాయబడలేదు.
కనబడని ఎడల వాడు అగ్నిగుండములో పడవేయబడును.
ఏమవుతున్నాడు అంటే వాడు? నీ పేరైనా నా పేరైనా అక్కడ రాయబడాలి. అక్కడ రాయబడాలంటే ఏం చేయాలా? యేసయ్యను సంతోషపెట్టేవారుగా ఉండాలి. ధర్మకార్యములు చేయాలి. ఏం చేయాలండి? ధర్మకార్యాలు చేయాలి. దేవుడు మనకిచ్చిన డబ్బు దాచుకోవడం కాదు. ఏం చేయాలి చెప్పండి? దేవునికి ధర్మకార్యాలు చేయగలిగితే మన పేరు జీవగ్రంథంలో రాయబడుతుంది. ఎవరి పేరు జీవగ్రంథంలో రాయబడదో, కనబడలేదో వారు ఏమవుతారట? వారు అగ్నిగుండంలో పడవేయబడతారట. దే దేవుని జీవగ్రంథంలో మన పేరు రాయబడాలంటే మనం దేవునితో సావాసం చేయాలి. లోకంతో సావాసం కాదు మనకి. లోకంలో మాటలు ఎక్కువైపోయాయి ఈ మధ్యన సంఘానికి. లోకంలో తిరగడం ఎక్కువైపోయింది. లోకంలో మా మాటలు బుర్రలో పెట్టేసుకోవడం ఎక్కువైపోయింది. లోకంలో విషయాలే నీకు నీ జీవితంలో అవి ఉంటే చాలు అనవన్నా ఉండి కోరుకుందరు. మీరు కాదండి బాబు, మా ఊళ్ళో వాళ్ళు మీరు చాలా మంచోళ్ళు, తాడిపెత్తోళ్ళు తాడిపెత్తోళ్ళు చాలా మంచోళ్ళు. మా ఊరోళ్ళ గురించి చెప్తున్నాను. కొందరు అన్నమే వండుకోరు, వాళ్ళ గురించి వీళ్ళ గురించి చెప్పుకుంటూ వెళ్తే నీ బ్రతుకు అయోమయంలోకి వెళ్ళిపోతుంది. జాగ్రత్త.
నీకున్న సమయాన్ని వ్యర్థంగా కాదు చెప్పడము, వ్యర్థంగా కాదు మాట్లాడడము, వ్యర్థంగా కాదు నువ్వు కూర్చోవడము. అయ్యో నా పేరు, నేను సావక మునుపు నా పేరు జీవగ్రంథంలోకి వెళ్ళాలి, నేను మరణించక మునుపు నా పేరు జీవగ్రంథంలో ఉండాలి. ఉండాలంటే ఏం చేయాలి? దేవుని పాదాల దగ్గర ఏడాలి, చెడ్డ క్రియలు విడిచిపెట్టాలి, చెడ్డ మాటలు మాట్లాడడం మానాలి, అబద్ధాలు విడిచిపెట్టాలి, మోసపు బ్రతుక్కి దాన్ని ఇంకా నా నా వల్ల కాదని దాన్ని పక్కకు తోసేయాలి. ఇందులోనూ కాలు, అందులోనూ కాలు, అందులోనూ చెవు, ఇందులోనూ చెవు. అందుకే నేను అన్నాడు, నీవు నాకు చెవులు నిర్మించితివి, నేనేం చేయాలో, నేను ఎలా బ్రతకాలో, నేను ఎలా జీవించాలో, నేను ఏ రీతిగా బ్రతికి నీ యందు నమ్మకంగా ఉండాలో నాకు చెవులు ఇచ్చావు, అందుకు చెవులు ఇచ్చింది, నాకు చెవులు నిర్మించింది అందుకయ్యా. నేను చక్కగా మంచి విషయాలు విని, మంచి విషయాలు వైపు నా మనసు పెట్టుకుని, మంచి విషయాలు వైపు నా జీవితాన్ని కొనసాగిస్తే ఆ జీవ గ్రంథంలో నా పేరు రాయబడుతుంది. అగ్నిగుండంలో పడవేయబడకుండా నా ఆత్మను నేను రక్షించుకోగలుగుతాను. అదే ప్రకటన గ్రంథం మూడో అధ్యాయము ఐదో వచనములు అంటాడు, మూడు ఐదు ప్రకటన గ్రంథము.
జయించువాడు అలాగున తెల్లని వస్త్రములు ధరించుకొనును. జీవగ్రంథములో నుండి అతని పేరెంత మాత్రమును తుడుపు పెట్టక నా తండ్రి ఎదుటను ఆయన దూతల ఎదుటను అతని పేరు ఒప్పుకొందును ఒప్పుకొందును.
తుడుచుపెట్టగా, ఎందుకని? నా తండ్రి ఎదుటను ఆ దూతల ఎదుటను అతని పేరు ఒప్పుకొందును. తెల్లటి బట్టలు ధరించుకుని జయించిన వారు ఏం చేస్తున్నారట వారు? తెల్లటి బట్టలు అంటే వాళ్ళ మీద ఎటువంటి మురికి పడకుండా కాపాడుకోవడము, వాళ్ళ బ్రతుకులో వాళ్ళ జీవితంలో ఎటువంటి మురుకు పడకుండా ఉండడం, అంతే తప్ప ప్యాంటు సక్క తెల్లటి బట్టలు వేసుకొచ్చడం కాదు, తెల్లటి చీరలు కట్టుకోవడం కాదు. కట్టుకోవడం మంచిదే కాదంటలేదు, కట్టుకోవడం వలన పరిశుద్ధులం కాము. ఏం చేయాలంట? తెల్లటి వస్త్రము, నీ నీ దేహం అనే వస్త్రం పైన ఎటువంటి మచ్చ డాగు పడకుండా కాపాడుకోవాలి, ఎటువంటి మరక పడకుండా ఆ వస్త్రాన్ని నువ్వు కాపాడుకోవాలి. జయించాలి లోకమును పాపము వైపు నుండి. హల్లెలూయా. ఏం జయించాలి? ఈ లోకంలో ఉన్న పాపమును జయించి తిరిగి అక్కడ ప్రవేశించినప్పుడు నా తండ్రి ఎదుటను దూతల ఎదుట నేను ఒప్పుకుంటాను, నా ప్రియ కుమారుడితనని. ఇంకో మాట చదువుదా, కింద వచనం.
సంఘములతో ఆత్మ చెప్పుచున్న మాట.
ఎవరు చెప్తున్నారంటే మాటలు?
ఆత్మ చెప్పుచున్న
ఎవరు ఎవరు చెప్తున్నారంటండి? ఆత్మ చెప్తుంది సంఘమునకు. గ్రహించినట్లయితే నీ పేరు జీవగ్రంథంలో కన్ఫర్మ్గా రాయబడుతుంది. అలాగే వారు వారు ఎదురు చెప్తారులే పాస్టర్ గారు అనుకున్నట్లయితే నీకన్నా ముందెళ్ళేది ఏది లేదు. దేవుని స్తోత్ర. ఇరవై అధ్యాయం పదకొండవ వచనం చదువు నేను ముగిస్తాను. ప్రకటన గ్రంథం ఇరవై అధ్యాయము పదకొండవ వచనం.
మరియు ధవళమైన మహాసింహాసనమును దాని యందు ఆసీనుడై ఉన్న ఒకనిని చూచి తిని, భూమి ఆకాశములు ఆయన సముఖము నుండి పారిపోయెను, వాటికి నిలువు చోటు కనబడకపోయెను. మరియు గొప్పవారేమి కొద్దివారేమి మృతులైన వారందరూ ఆ సింహాసనం ఎదుట నిలవబడి ఉండుట చూచి తిని.
హల్లెలూయా.
హల్లెలూయా.
మొట్టమొదటి చదివిన వాక్యమే మరలా లాస్ట్ మనం చదువుకుని ముగించుకుంటున్నాం. గొప్పవారేమి కొద్దివారేమి మృతులైన వారందరూ ఆ సింహాసనము వేదిక ఎదుట నిలవబడి నిలవబడి ఉండుట చూసి తిని,
కొద్దివారేమి మృతులైన వారందరూ ఆ సింహాసనం ఎదుట నిలవబడి ఉండుట చూచి తిని నిలవబడి ఉండుట చూచి తిని అప్పుడు గ్రంథములు విప్పబడెను.
అప్పుడు గ్రంథములన్నీ కూడా నీవు నేను అందరూ కూడా ఆ ఆ యొక్క సింహాసనం ఎదుటిగా వెళ్ళిపోతాము. నా గ్రంథం నాకు, నీ గ్రంథం నీకు. ఆ గ్రంథాలు చక్కగా ఇప్పబడతాయి. ఇప్పబడినప్పుడు నా గురించి ఎలా ఎలాంటి తీర్పు తీర్చేవేటని చెప్పడానికి హక్కు ఉండదు. ఆ గ్రంథం నీకే చెప్తుంది. సీసీ కెమెరా రికార్డ్ అయినట్లుగా నువ్వు చూ.